హాయ్ నమస్తే, నేను మీ పవన్. సంజన ఫ్యాన్స్కి అయిందా? బాగా అయిందా? నిన్న మొత్తం హాఫ్ ఆఫ్ the episode మొత్తం సంజన గారి మీదే కంప్లీట్గా నాగార్జున సారు మొత్తం గడిపేశారు కదరా బాబు. మీరు గింజుకుంటారు కింద మెసేజ్లు పెట్టి, సంజనాని అంటావా, సంజనాని అదంటావా, ఇదంటావా అని చెప్పి. మిగతా రివ్యూస్ కూడా చూడండి, ఏది ఉంటే సంజన బాగా ఆడితే బాగుందనే చెప్తాము, లేకపోతే లేదు. మీరు ఏమన్నా వచ్చి మిగతా పిఆర్స్ ఏమన్నా వెళ్ళి వాళ్ళ నోళ్ళు మూయించగలరా? మొత్తం యునానిమస్గా చెప్తున్నారు. వరల్డ్లో చాలామంది లక్షల మంది చూస్తారు, వాళ్ళ నోరు మూయించలేరు మీరు. అసహ్యం వేస్తుంది సంజనాన్ని చూస్తుంటే, గ్యారంటీ ఇది మాత్రం వెరీ క్లియర్. నిన్న మనం అనుకున్నట్టే నిన్న రివ్యూలో మనం ఏమేం చెప్పాము? ఫస్ట్ అనవసరంగా లోపల నుండి ఆ చెత్త బకెట్ తీసుకొచ్చి బయట పెట్టడం, ఆ విషయం మీద క్లాస్ పీకుతారు. అలాగే కళ్యాణ్ని నువ్వు అస్తమానం సోల్జర్ అని చెప్పి నువ్వు ఫీల్ అవుతున్నావు, నువ్వు అదవుతున్నావు, నువ్వు ఇదవుతున్నావు అని అంటాం ఒకటి, ఆ విషయం ఒకటి. రెండోది, మూడోది నువ్వు తొక్కలో కెప్టెన్వి అని చెప్పి సుమన్ అనడం. ఇవన్నీ వన్ బై వన్ చూపిస్తూనే ఉన్నారు. అనవసరంగా సంజన మీద అక్కడ స్క్రీన్ స్పేస్ కోసం ఆవిడ చేసే దాని మీద ఇప్పుడు సాటర్డే ఎపిసోడ్ వచ్చేసరికి కంప్లీట్గా ఆవిడ మీదే ఓ 30-40% సంజనకి క్లాస్ పీకడం మీదే సరిపోతుంది. అప్పుడు ఆవిడ ఏమంటుంది, గత రెండు సారీ సార్, దొంగతనం చేసినప్పుడు సారీ సార్ నేను అలా చెయ్యను సార్, ఇంకా నేను మార్చుకుంటాను సార్. మార్చుకుందా? మార్చుకోలేదు. మళ్ళీ వెళ్ళి ఐస్ క్రీములు తినటం, అవసరమైనప్పుడు ఇది చేసేయటం, రెండోసారి దొంగతనం చేయటం, ఇవన్నీ చేసేసింది. తర్వాత అయినా నువ్వు కొంచెం మాటలు జాగ్రత్తగా రానివ్వండి, మాటలు అలా మాట్లాడద్దు ఇలా మాట్లాడండి అని చెప్పి డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ నాగార్జున గారు వచ్చి చెప్పినప్పుడు, అలాగే రివ్యూవర్స్ చాలామంది మొత్తుకున్నారు. అఫ్కోర్స్ రివ్యూవర్స్ చెప్పేది ఆవిడ చెవిదాకా ఎక్కువలండి. రివ్యూవర్స్ ఏదైతే చెప్తున్నారో big boss టీమ్ అదే ఫాలో అవుతున్నారు. సంజనాకి కూడా హింట్స్ ఇస్తున్నారు, అయినా సరే ఆవిడ ఏం మార్చుకోవట్లా, ఆవిడకి ఎక్కట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ ట్రిగ్గర్ అయిపోయిందంటే కళ్యాణ్ ఎప్పుడైతే నామినేట్ చేశాడో, మనం 2 రోజుల కింద కూడా మనం మాట్లాడుకున్నాం, ఎప్పుడైతే తను నామినేట్ చేశాడో అప్పటి నుంచి కంప్లీట్గా ఫ్రస్ట్రేట్ అయిపోయింది సంజన. మామూలుగా బిహేవ్ చేయట్లా. ఇక బాడీ షేమింగ్, రోడ్ రోలర్ అనడం తప్ప, నిన్ను రోడ్ రోలర్ అంటే ఇది చేస్తావంటే నేనే రోడ్డు సార్, నన్ను నేనే అనుకుంటాను సార్ అని లీలా చెప్పబోతుంది. ఆవిడ చూడండి, రెండు ముఖాలు ఉంటాయి ఆవిడకి. నాగార్జున గారితో మాట్లాడేటప్పుడు బాడీ లాంగ్వేజ్ ఒకటి చాలా సైలెంట్గా అని ఇస్తుంది. రెండోసారి అక్కడ big boss హౌస్లో ఉన్నప్పుడు ఇలాగ పెద్ద ఇది చేసుకు, నేను ఏమి చేశాను, నాది తప్పేముంది ఇట్లా మాట్లాడుతుంది. చాలా అసలు రెండు వేరియేషన్స్ ఉంటాయి. అందుకనే చెప్పాము సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయేమో అని. ఇక రెండోది మాధురి, ఇక సంజనాన్ని పక్కన పెడదాం. ఇక అసలు ఆవిడ గురించి మాట్లాడుకున్న వేస్ట్. ఈ వీక్లో అలా ఎలా ఉంటుంది, ఆవిడ బిహేవియర్ తప్పుగా ఉంటే మాత్రం ప్రతిరోజు చేద్దాం. వీళ్ళు తిట్టుకున్నా సరే సంజన పిఆర్లు ఉంటారు, వాళ్ళు ఎంత తీసుకున్నారో కక్కుర్తిగా వాళ్ళు ఏమన్నా తీసుకున్నారేమో, రే తీసుకుంటే తీసుకోండి, మంచి పిఆర్ చేయండి, అంతేగాని ఇలాంటి చెత్త పిఆర్ కాదు మీరు చేసేది. ఇంకా తూతూ అన్నా నేనేమన్నమ్మా, నువ్వు తొక్కలో కెప్టెన్ అన్నావు కదా నాగార్జున గారు అడిగితే అక్కడ ఒక వీడియో చూపించాల్సింది. సుమన్ అన్న ఒక మాట అన్నాడు, నువ్వు తూతూ అన్నా నేను నా సంస్కారానికి నేను ఉంటాను కానీ మీలాగా సంస్కారహీనంగా ఉండను అన్నట్టుగా ఎపిసోడ్లో ఒక మాట అంటాడు. అంటే యాజ్ it ఈస్గా నేను చెప్పినట్టు కాకపోయినా అలా అంటాడు. అది ఒకసారి వీలైతే మీరు ఆ ఎపిసోడ్ చూడండి. సుమన్ అన్న చాలా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేశాడు అక్కడ. ఇక తనూజ అండ్ రాము విషయంలో కూడా అడగడం చాలా మంచిదైంది తనూజ విషయంలో. ఎందుకంటే తప్పులు ఎవ్వరూ చేయకుండా ఉండరు, తనూజతో సహా అందరూ తప్పులు చేస్తున్నారు. కాకపోతే వాటిని ఎత్తి చూపిస్తున్నారు, వీళ్ళు ఇమ్మీడియట్గా కరెక్ట్ చేసుకున్న వారు గేమ్లో ముందుకెళ్తున్నారు. తనూజ కానీ, ఇమాన్యుల్ కానీ, కళ్యాణ్ కానీ, డెమోన్ పవన్ కానీ, రీతు కానీ అందరూ తప్పులు కరెక్ట్ చేసుకుంటున్నారు. బయట వాళ్ళు హింట్స్ ఇచ్చేవి నిన్న అర్జున్ అంబటి కానీ అమర్దీప్ కానీ వచ్చి చెప్పిన హింట్స్ కూడా వాళ్ళకి చాలా క్యాల్కులేటెడ్గా అనిపించింది. ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారనేది కూడా అర్థమైంది తనూజకి, ఇమాన్యుల్కి, కళ్యాణ్కి, రీతుకి అందరికీ అర్థమైంది. వాళ్ళు గేమ్ చేంజ్ చేసుకుంటున్నారు. సంజనాకి మాత్రం అసలు ఇలాంటి వాళ్ళకి సంజనాకి ఏం అర్థం కావట్లేదు. మాధురి గారు కూడా కొంచెం మీరు ఆలోచించండి, మాధురి కూడా గేమ్ కొంచెం చేంజ్ చేసుకుంది డెఫినెట్గా. అయితే ఒకటి ఏంటంటే మాధురి అండ్ తనూజ విషయంలో నువ్వు చాలా క్లోజ్ అయ్యావు కదా నాగార్జున గారు అడిగితే లేదు సార్ అంది. మేబీ మాధురిని ఒక విషయంలో తనూజ నామినేట్ చేయబోతుంది మండే రోజు ఎపిసోడ్లో అని చెప్పి తెలుస్తుంది. అది ఎందుకు ఏంటి అనేది చూడాలంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కాదు అని తను చెప్పడం కోసం, అంటే అందరి ఆడియన్స్కి చెప్పడం కోసం చేస్తుందా అనేది ఒకటి. రెండోది, నిన్న ఎపిసోడ్లో మనకి నాగార్జున గారు ఒక ఇమ్యూనిటీ టాస్క్ కాదు, సేవింగ్ పవర్ ఇచ్చారు కదా మాధురి దగ్గర నుండి తీసుకొని. మిగతా నలుగురు ఉన్నారు, డెమోన్ పవన్, రీతు, అలాగే తనూజ అండ్ ఇమాన్యుయల్. వీళ్ళ ఇమాన్యుయల్ లేడనుకోండి, వీళ్ళు ఉన్నారు కదా. సో వీళ్ళకి ఎవరు బాగా ఆడారు, ఎవరు గెలుచుకున్నారు ఆ అస్త్ర అంటే ఎవరినన్నా సేవ్ చేసే అస్త్ర తనూజ గెలుచుకుంది. తనూజ ఇక్కడ పర్ఫెక్ట్గా గేమ్ ఆడింది, అంటే ఆ గేమ్ ఆడి గెలుచుకుంది, నో డౌట్ దానిలో. అయితే ఇవాళ భరణి గారు అండ్ శ్రీజ, అలాగే మిగతా మనీష్, మర్యాద మనీషు, ప్రియా, ఆశా శైని వీళ్ళందరూ లోపలికి వచ్చేస్తున్నారు. అంటే Asha Saini, Flora Saini and moreover mask man, వీళ్ళు లోపలికి వస్తున్నారు. వీళ్ళు ఈ ఎపిసోడ్లో ఉంటారు. అంటే ఇప్పుడు నేను చెప్పే టైంకి ఆల్రెడీ లోపల they are in, లోపలికి వచ్చేసారు. అయితే వాళ్ళలో ఎవరెవరు ఉంటారు అనేది నిన్న కూడా మనం మాట్లాడుకుందాం, దాన్ని పక్కన పెట్టుకొని. అయితే ఇక్కడ రాముని అనడం దగ్గర ఉన్నాం కదా, రాముని ఇలా అనడం కరెక్ట్ అయినా నువ్వు మామూలుగా కూడా చెప్పుండొచ్చు అని అంటే రీతు కానీ తనుజ కానీ అది డిఫెండ్ చేసుకునే పద్ధతి బాగల కాదు. అంటే అవును సార్ కొంచెం నార్మల్గా చెప్పాల్సిందని అనకుండా ఉవ్వెత్తిన అతని మీదకి ఒంటికాల మీద లేస్తున్నారు ఇద్దరు, తనూజ కానీ రీతు కానీ. ఏ అట్లా ఏంటి అట్లా చేస్తున్నాడు సార్, అలాగే చేస్తున్నాడు సార్ అంటే మిగతా హౌస్ మేట్స్ అలా చేస్తే మీరు అలాగే చేస్తున్నారా? కాదు కదా. అదే నాగార్జున గారు ఎక్స్ప్లెయిన్ చేసింది. నాకు తెలిసి తనూజాకి ఈ విషయం అర్థమై ఉంటుంది.
చాలామంది తనూజకి ఆయన తమ్ముడు కాబట్టి అలా చేస్తున్నాడు అని అంటే, తమ్ముడు కాబట్టి చేయటం అని కాదు, అక్కడ నువ్వు ప్రేమ అభిమానం కూడా చూపిస్తే ఎప్పుడైనా అరే తమ్ముళ్ళ చూసుకుంటుంది ఒక మాట అన్నా పర్వాలేదులే అని అనుకోవచ్చు. కానీ తనూజ మాత్రం ఈ విషయంలో అస్సలు కరెక్ట్ కాదు. రాముని కంప్లీట్గా అసలు అలా అనడం మాత్రం. కానీ ఇక్కడ రాము పాపం చాలా అమాయకంగా అంత సింపతి వచ్చేసింది అతను చూస్తే మాత్రం. ఇలా చూసి వాళ్ళు అనడం అలవాటే సార్, నేను వెళ్ళిపోవడం నాకు అలవాటే, నేనేం అనుకోలేదని. నాగార్జున గారు కూడా సర్లేరా బాబు అన్నట్టు ఓకే అన్నారు. ఇది ఈ సింపతి మాత్రం రాముకి కొంచెం ప్లస్ పాయింట్ అయ్యేలాగానే ఉంది. అయ్యో పాపం పెద్ద నోరేం లేదు, వీళ్ళు ఏమన్నా అంటున్నా కూడా నాగార్జున గారి ముందు ఏదైనా అనొచ్చు, అవును సార్ వీళ్ళు నన్ను కొంచెం డిగ్రేడ్ చేస్తున్నారు అని అనొచ్చు. కానీ అలా అనకుండా కామ్గా వాళ్ళని అంటారు సార్ తప్పేం లేదు పర్వాలేదు, నేను అలా వెళ్ళిపోవడం కూడా నాకు అలవాటే అని అంటాం. కొంచెం సింపతి గేమ్ ఆడారా లేకపోతే సింపతి క్రియేట్ చేసుకున్నాడు. ఈసారి కొంచెం ఓట్లు బాగానే పడచ్చు రాముకి నా పర్సెప్షన్లో. ఇంకా నాకు తెలిసి సంజన గారు అయితే మారరండి, ఏదో మాట్లాడుతున్నారని. అయితే ఇప్పుడు ఇన్విజిబుల్ గౌన్ అని వచ్చింది, ఇది చెప్పి ఇప్పుడే ప్రోమో చూసి మరీ చేస్తున్నాను. ఇది చాలామంది రివ్యూవర్స్ నిన్నటి ఎపిసోడ్ గురించి వాయించి పడేస్తున్నారు. కానీ నేను ఇప్పుడు జరగబోయేది జరిగిన దానిలో ఎవరి తప్పుంది, ఎవరు ఇలా మాట్లాడింటే బాగుండేది, నెక్స్ట్ గేమ్ వాళ్ళు మారుతారా మార్చుకోరా అనేది మాత్రం అసలు మార్చుకోరు. సంజన అయితే అసలు మారదు. అండ్ రీతు పవన్ల గేమ్ని కొంచెం సున్నితంగా హెచ్చరించారు, మీరు కొంచెం లవ్ ట్రాక్ కాకుండా ఇంకొంచెం ట్రాక్లో అయితే పడ్డారు, నార్మల్గా ఉన్నారు ఇప్పుడు ఎవరి కాళ్ళు గేమ్ ఆడుతూ ఇంకొంచెం బాత్రూముల్లో సీక్రెట్గా మాట్లాడుకోవడం, తనూజ వచ్చి హెచ్చరించడం, అప్పుడే మీరు బయటకు వచ్చి నలుగురితో కలవటం, ఇలాంటివి కూడా లేకుండా ఇంకొంచెం ఫెయిర్ గేమ్ ఆడితే బాగుంటుందేమో, అది గేమ్లా కాదు లవ్ ట్రాక్లా ఉంది, అది కొంచెం మార్చుకుంటే బాగుంటుందని చెప్తే బాగుండేదేమో, ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో అది కూడా చెప్పలేదు. సో అది కూడా పక్కన పెట్టేద్దాం. ఇంకా నాకు తెలిసి ఇప్పుడు ఫెయిర్ గేమ్లో ఇమాన్యువల్ మాత్రం అన్ఫెయిర్ అని చెప్పి చాలా క్లియర్ కట్గా తేట తెల్లంగా చెప్పేశారు. ఒకటి వీడియో చూపెట్టి అందులో ఏమన్నాడంటే, చచ్చిపోయిన మొక్కని నేను బతికిచ్చాను, అయినా విలువ విశ్వాసం లేదు తనూజాకి అని అన్నాడు. ఈ విషయంలో నాతో ఎంతమంది ఏకీభవిస్తారు, తనూజాకి అగెనిస్ట్గా మాట్లాడాడు, డబల్ ఫేస్ చూపించాడు అక్కడ ఇమాన్యువల్, నో డౌట్. అయితే తను కళ్యాణ్కి చెప్పాడు క్లారిటీగా, చచ్చిన మొక్క నేను బతికించాను అన్నట్టుగా చెప్తే నాగార్జున గారు అమ్మ చచ్చిన మొక్క నువ్వు లేమ్మా అని అంటే తనూజ లేచింది. నువ్వేంటి దీని మీద ఏదైనా మాట్లాడంటే పిచ్చిదానిలాగా, అసలు యాక్చువల్గా తనూజ ఏం మాట్లాడాలి అక్కడ, అవును సార్ వీళ్ళ నిజస్వరూపం నాకు తెలిసింది, ఇలా అంటారని నేను అసలు ఊహించలేదు, నన్నేదో వీళ్ళే బతికించి నన్నేదో పెంచి పెద్ద చేసి హౌస్ లోపల ఉండేలాగా నన్ను చాలా బూస్టప్ చేస్తున్నారనే బిల్డప్ నాకు కనిపించింది అనాలి, అంతేగాని అక్కడ ఇంకేదో ఇంకేదో వాదన ఏదో చెప్తుంది, అది కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ డిఫెండ్ ఏం చేసుకున్నాడు, నువ్వేమంటావు ఇమాన్యువల్ అంటే, కళ్యాణ్ తోటి నేను చెప్తున్నాను సార్, అది నీ అనుమానం, నీ అనుమానం ఆల్రెడీ చచ్చిపోయిన మొక్క, మళ్ళీ దాన్ని నువ్వు అనుమానంతో పెంచి పోషించకు అని చెప్పి ఏదో తిప్పేయాలని చూశాడు. అనుమానం అది ఇది అని చెప్పి కాదు, అక్కడ అన్నది అనుమానాన్ని కాదు, తనుజానే క్లారిటీగా అన్నాడు. చూసిన ఆడియన్స్కి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం తప్పు కాదు, ఒకళ్ళు ఏదో గొప్ప కాదు, తనుజ ఏదో టాప్, ఆవిడ దేవత, ఆవిడకే ఓటేయండి అనేది కాదు ఉద్దేశం. ఇక్కడ ఆడే గేమ్ పర్ఫెక్ట్గా వన్ సైడెడే ఉండాలి, డ్యూయల్ ఫేస్ తోటి ఉండకూడదు big boss హౌస్లో అనేది మాత్రమే మెయిన్ పాయింట్ ఇక్కడ, అది అర్థం చేసుకోండి. సో ఎవరైనా సరే big boss చూసేవాళ్ళకి ఒక చోట ఒకటి మాట్లాడి రెండో చోట ఇంకోటి మాట్లాడితేనే వాళ్ళు హౌస్ బయట చూసే ఆడియన్స్ దృష్టిలో పడిపోతారు. అందుకనే శ్రీనివాస్ సాయి కూడా ఎగ్దమ్ డ్రాప్ అయిపోయాడు. సో ఇక last but not the least రమ్యకు కూడా గట్టిగానే పడింది. నువ్వు బంధాలు కాదు, అవసరం లేదు అని అనిపించుకుని నువ్వెందుకు చేస్తున్నావు మరి అని అనడం, మనం ఆల్రెడీ అన్నీ ప్రిడిక్ట్ చేసాం. అయితే అమ్మాయి ఈరోజు వెళ్ళిపోతుంది, ఈరోజు ఎవిక్ట్ అయిపోయింది, ఎలిమినేట్ అయిపోయింది. అయితే ఉంటే కనుక అమ్మాయి మార్చుకునేదా అంటే డెఫినెట్గా అమ్మాయి ఏజ్కి, అమ్మాయి ప్రవర్తనకి, అమ్మాయి బిహేవియర్కి డెఫినెట్గా మార్చుకునేది కాదు. ఇక నెక్స్ట్ వీక్ నుండి గేమ్ ఎవరెవరిది మారబోతుందో చెప్పి కంప్లీట్ చేస్తాను. ఫస్ట్ గేమ్ మార్చుకోబోయేది ఖచ్చితంగా మాధురి. మాధురి గేమ్ అయితే ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఇమాన్యుయల్ కూడా డ్యూయల్ ఫేస్ అనేది మానేస్తాడు అని అనుకుంటున్నాను, ఎందుకంటే బాగా క్లియర్గా అర్థమైంది. తనుజ ఇంకొంచెం పాలిష్ అవుతుంది, 1-2 మైనస్ పాయింట్లు ఉన్నాయి, ఎందుకంటే చిరాకు పడడం, కోపం చూపించడం, విసుక్కోవడం ఇవన్నీ కొంచెం మారుతుంది, తగ్గిస్తుంది అనుకుంటున్నాను. అలాగే రీతు ఇంకొంచెం సేఫ్ గేమ్ అంటే పవన్ తోటి కాకుండా గేమ్ మీద ఫోకస్ చేస్తుంది. వీళ్ళు నలుగురు ఐదుగురు ఓకే. ఇక కళ్యాణ్ తనూజ విషయంలో వాళ్ళిద్దరు బాండింగ్ విషయంలో big boss వేరే వాళ్ళ నోట్ నుండి క్లారిటీ ఇప్పించేశాడు. వాళ్ళు కూడా ఆర్టిస్టులు అనుకుంటా, బయట ఇన్ఫ్లుయెన్సర్స్ లాగానే ఎక్కడో చూశాను నేను మొన్న కూడా, ఎవరో రీల్ కూడా పంపించారు, సార్ ఇందులో గ్యాలరీలో ఉన్న అతను ఆల్రెడీ ఒక ఇన్ఫ్లుయెన్సర్ అండి ఆ అమ్మాయి అని. వాళ్ళు ఏం చెప్పారంటే మీ ఇద్దరు బాండింగ్ బాగుంది, కరెక్ట్గానే ఉంది, మీరేం మార్చుకోక్కర్లేదు అంటే డైరెక్ట్గా చెప్పటం ఇష్టం లేక big boss అక్కడ ఉన్న గ్యాలరీలో ఉన్న వ్యూవర్స్ నుండి చెప్పించేశాడు, ఇదిగో మీరేం మార్చుకోక్కర్లేదు, మీ బాండింగ్ మీరు కొనసాగించండి, చూడటానికి కూడా బాగానే ఉంటుంది అన్నట్టుగా అన్ని హింట్స్ ఇచ్చేశాడు. ఇక కొంతమంది అనడం ఏంటంటే ఇంకెందుకు, ఇంకా వాళ్ళిద్దరికీ ఒకళ్ళు విన్నరు ఒకళ్ళు రన్నరు అని కట్టబెట్టేసి కిరీటం పెట్టేసి పంపించేయండి, ఇంకా గేమ్ ఎందుకు, ఇదంతా ఎందుకు, మేము చూడడం ఎందుకు, ఓట్లు ఎందుకు, బ్యాంక్ ఎందుకు, డైలీ ఎపిసోడ్ ఎందుకు, దానికి 24/7 లైవ్ ఎందుకు అని కూడా అంటున్నారు. ఒక్కోసారి అది కూడా నిజమేనేమో అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే అందరూ కొంత సెంటిమెంటల్గా ఉన్నారు, ఎమోషన్స్ ఉన్నాయి అందరికీ. కొన్ని నెగిటివిటీ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో, నెగిటివ్ ఎవరు బాగా స్ప్రెడ్ చేస్తారో వాళ్ళని లైక్ చేయరు. ఈ విషయంలో సంజన పిఆర్లో ఒక 10 మంది తప్ప 90 మంది అందరూ వ్యతిరేకిస్తున్నారు కదా సంజన విషయంలో. అలాగే మాధురి ఏదన్నా మిస్టేక్ చేస్తే కాదు అని అంటున్నారు కదా, మరి అది ఆ పాయింట్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ఎవరైనా? ఎక్కువ పాజిటివ్స్ ఉన్నాయి కాబట్టి తనుజ కానీ, ఇమాన్యుల్ కానీ, కళ్యాణి కానీ, రీతు కానీ, డెమన్ పవన్ కానీ వీళ్ళందరూ టాప్ 5లో ఉన్నారు. మిగతా వాళ్ళు ఆఖరికి దివ్యను కూడా హెచ్చరించారు, అమ్మ నువ్వు సంజన అనేది బాత్రూంలో ఒక విషయం అయితే నువ్వు బయటకు వచ్చి పోర్ట్రే చేసింది అది వేరేలాగా పోర్ట్రే అయింది. ఇక్కడ క్లాసు, మేము ఆర్టిస్టులు, మేము ఇలాంటి ఇవి చెయ్యం, ఇలాంటి టాస్కులు చెయ్యం, వాళ్ళందరూ బాహుబలిలో ఉన్నారు, మేము చిల్లర గొడవలకు వెళ్ళాం అన్నట్టుగా పోర్ట్రే చేసేసింది. అలా చెయ్యను అని చెప్పి మాధురి కూడా అంది. మాధురి కూడా మార్చుకోవచ్చు, మేబీ ఆ ఛాన్స్ ఉంది. ఎందుకంటే మాధురి కూడా టాప్ 3లో ఉంది. మొత్తం ఈ ఆరుగురు గేమ్ అయితే బాగుంది, మిగతా వాళ్ళు అయితే ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాల్సి ఉంది. సో ఇవాళ ఎలిమినేషన్ అయితే రమ్యది ఖచ్చితంగా ఉంది. అలాగే వెళ్ళిపోయిన ఆరుగురు ఏడుగురు అయితే లోపలికి వచ్చేస్తున్నారు. సో ఇది ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత దాని మీద ఏం జరిగింది అని కాకుండా ఎవరు ఎలా ప్రవర్తించబోతున్నారు, ఎవరెవరికి ఏం అర్థమైంది గేమ్లో అనే పాయింట్ మీద రివ్యూ చేసుకుంది. ఎందుకంటే there is no point giving reviews on already done episodes. Okay, thank you very much. And me comments చాలా ఇంపార్టెంట్, మీ లైక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీ కామెంట్స్, మీ మెసేజెస్, మీ లైక్స్ అంటే మీరు మీ పర్సెప్షన్ ఎలా ఉంది చూసే, ఎక్కువ మంది ఎవరిని ఇష్టపడుతున్నారని చూసే దాని మీద మాత్రమే నేను రివ్యూస్ ఎక్కువగా ఇస్తాను. ఇక్కడ నా పర్సనల్ ఎజెండా అంటూ ఏముండదు. Thank you very much.